Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal. Hi, this is Sai Kiran Ram. Like, share and subscribe to V V D News Channel Nandyal.
Nandyal Muslim joint action committee Nandyal జిల్లా కన్వీనర్ మరియు శంషుల్ ఉలేమా అధ్యక్షులు మౌలానా అబ్దుల్లా రషాది గారి అధ్యక్షతన స్థానిక డాబ్రా మసీద్ నందు జరిగిన అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన మానవహారాన్ని నిర్మించే ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా అన్ని పట్టణాల్లోనూ, అన్ని సిటీలలోనూ ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారని తెలియజేశారు. కాబట్టి అందరూ ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అవగాహన సదస్సులో గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైస్, అబ్దుల్ సమద్ మరియు ట్రెజరర్ ఆడిటర్ బాషా, కో కన్వీనర్ మస్తాన్, ఆళ్లగడ్డ జేఏసీ అధ్యక్షులు బీర్వేవాలే బాషా, సిరివెల్ల ముస్లిం జేఏసీ అధ్యక్షులు ఫరూక్, మౌలానా హుస్సేన్, మౌలానా ఇద్రీస్, సిపిఐ సీనియర్ కామ్రేడ్ సలాం ఖాన్, కౌన్సిలర్ సలముల్లా, కౌన్సిలర్ తమీం, కౌన్సిలర్ ఎస్డిపిఐ ఏజాజ్ హుస్సేన్, ఇన్సాఫ్ బాబా ఫక్రుద్దీన్ మొదలగు వారు పాల్గొన్నారు.
ఏదైతే ఈ పుల్గాం దాడిలో, టెర్రరిస్టు దాడిలో చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి నంద్యాల ముస్లిం జేఏసీ తరపున సానుభూతి తెలియజేస్తున్నాము మరియు వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. దాంతోపాటు భారత్ పాకిస్తాన్ యుద్ధంలో వీరణం వీరమరణం పొందిన మన జవాన్లు, మన సైనికులు, వాళ్ళను చూసి దేశమంతా గర్విస్తుంది. వారికి కూడా మేము శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. మరియు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఏదైతే ఈ బీజేపీ ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ దేశాన్ని నాశనం చేయాలని, హిందూ ముస్లింల మధ్య గొడవలు పెట్టాలని ఏకైక ఎజెండాతో పనిచేస్తుందో దాదాపుగా పది సంవత్సరాల నుంచి, వారి ఎజెండాలో భాగంగానే ఈ వక్ఫ్ సవరణ చట్టం. మేము ముస్లింలు ఎవ్వరు ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కోరుకోలేదు. మరి ఈ బీజేపీ ఏమంటుందంటే, మేము ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని ముస్లింల బాగోగుల కోసం తెచ్చాము, వారి మంచి కోసం తెచ్చామంటుంది. మరి ఒక్కసారి మనం ఆలోచించాలి, భారతదేశంలోని ఐదు వందల ఇరవై ఆరు ఎంపీ స్థానాలలో ఒక్క ఎంపీ స్థానం కూడా బీజేపీ ముస్లింలకు ఇవ్వలేదు. అటువంటి పార్టీని నమ్మి మేము ఈరోజు ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని మా మీద మా మా కోసం తెస్తారంటే ఎవరు నమ్ముతారు? ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. ఏ ఇదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టానికి ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు మరియు స్థానిక జేఏసీల ఆధ్వర్యంలో ఏదైతే ప్రోగ్రాం జరుగుతుందో వాటి వాటన్నింటికి ప్రతి ఒక్క పార్టీ కూడా మద్దతు ఇవ్వాలి. ముఖ్యంగా ఎస్డిపి తరఫున కూడా మేము కూడా దీనికి మద్దతు ఇస్తున్నాము. ఏదైతే రేపు ఆదివారము ఇరవై ఐదవ తేదీ జరగబోయే ఒక చైన్ సిస్టమ్ ఉందో, అందరం కలిసి నిలబడి చైన్ గా మానవహారంగా నిలబడి మా యొక్క శాంతియుత నిరసన తెలియజేయాలో దానికి అందరూ ప్రజ ప్రజలందరూ మద్దతు ఇచ్చి ప్రతి ఒక్క వ్యక్తి, రాజ్యాంగాన్ని ప్రేమించే ప్రతి ఒక్క వ్యక్తి ఇంటి నుంచి బయటికి వచ్చి రేపు ఆదివారం అనగా ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుండి రెండున్నర గంటల వరకు ఒక అర్ధ గంట సమయము ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఈ నిరసనను జయ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. దాని యొక్క మానవహారం ఏర్పడే స్థలాలను మరియు దాని చైన్ కూడా మేము సోషల్ మీడియా ద్వారా మరియు మీడియా ద్వారా ప్రజల ముందు ఉంచుతాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి ఇంటి నుంచి రేపు ఇరవై ఐదవ ఇరవై ఐదవ తేదీ ఆదివారం నాడు ఇంటి నుంచి బయటకు వచ్చి మధ్యాహ్నం రెండు నుండి రెండున్నర గంట వరకు వరకు ఒక అర్ధ గంట సమయం కేటాయించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ కి వ్యతిరేకంగా అందరం నిలబడి ఉన్నామనే మెసేజ్ ను మనమందరం పబ్లిక్ లో ఇవ్వాల్సిందిగా కోరు కోరుచున్నాము. జై భారత్, జై భీమ్.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। ज़िला नंद्याल व अतराफ़ तमाम मुसलमान भाइयों से और सेकुलर भाइयों से दरख्वास्त है कि मुस्लिम पर्सनल ला बोर्ड जो वक्फ बचाओ दस्तूर बचाओ के तहत में जो जो प्रोग्राम कर रहे हैं उन तमाम में ज़रूर शिरकत करें। और ख़ासकर पच्चीस तारीख को जो ह्यूमन चैन का प्रोग्राम है, हर मुसलमान और सेकुलर भाई अपने अपने घर वालों के साथ, बीवी बच्चों के साथ रोड पर आकर ठहरना है और किसी तरह का कोई नारा नहीं है, सिर्फ प्ले कार्ड के ज़रिए से अपनी मुखालफत का इजहार करना है। तो इसमें पच्चीस तारीख के दिन दोपहर में दो बजे से ढाई बजे तक तमाम से गुजारिश है कि रोड पर आकर अपनी मुखालफत का इजहार करें। और जब तक ये बिल वक्फ तरमीमी एक्ट जो दो हज़ार पच्चीस है जब तक वापस नहीं लिया जाता, इंशाअल्लाह मुस्लिम पर्सनल लॉ बोर्ड इसमें पीछे हटने वाला नहीं है। हम सब अपनी जी जान की कोशिश करेंगे कि ये बिल वापस हो। ये हमारी आइंदा की नस्लों के लिए इस मुल्क में बहुत सारी नुकसान का खदशा है, तो हम बराबर तौर पर इसकी मुखालफत करते रहेंगे इंशाअल्लाह। हमारी हुकूमतों से दरख्वास्त है इस चीज़ को इतनी आसानी के साथ ना लें और बराबर तौर पर इसको कैंसिल करने की कोशिश करें। और ख़ासकर जो जो मुसलमान जिस जिस पार्टी में भी है या जिस जिस मसलक के भी हैं, उन तमाम से भी गुजारिश है, या ऐसा वक्त है या ऐसा मौका है कि हम इन तमाम चीज़ों को बालाए ताक रखते हुए मुस्लिम पर्सनल लॉ बोर्ड के बैनर नीचे आकर सख्ती के साथ इसकी मुखालफत करें। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
నమస్కారం. ఈరోజు మన పర్సనల్ లా బోర్డ్ ఆదేశాల మేరకు మన నంద్యాలలో ఉన్న ఉలేమాల అండ్ మన నంద్యాల జ- ముస్లిం జేఏసీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినారు. రాబోయే రోజుల్లో వక్ఫ్ బోర్డు నల్ల చట్టాలు బలవంతంగా రుద్దే ప్రయత్నాలు ఈరోజు ముస్లిం ముస్లిమ్స్ మీద చేస్తూ ఉన్నారు. అందుకే ఈ నల్ల చట్టాలు వెంటనే రద్దు చేయాలని దాని దాని కొరకు ఒక డిస్కషన్ చేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా the peaceful protest ఎలా చేయాలా, ఎలా నిర్వహించాలా అనే దానిపైన ఈరోజు సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. దీన్ని రాబోయే రోజుల్లో ఇంకా ఉద్రిక్తత, ఇంకా పీస్ఫుల్ ప్రొటెస్ట్లు ఇంకా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈరోజు గమనించాల్సిన విషయం ఏమంటే ఇది టోటలీ అన్కాన్స్టిట్యూషనల్. దీన్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలా. ఈరోజు మా మా పైన తీసుకొని వచ్చినారు ఇలాంటి నల్ల చట్టాలు, రేపు పొద్దున మీ పైన కూడా ఎవరైనా తీసుకురాగలరు. అందుకే ఇలాంటి అన్కాన్స్టిట్యూషనల్ యాక్ట్లని మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలా. దీన్ని వెనకలు తీసుకున్న ఈ చట్టాల్ని వెనక్కి తీసుకుంటే వరకు మేము పీస్ఫుల్ ప్రొటెస్ట్లు చేస్తూనే ఉంటామని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి తెలియజేస్తున్నాము.
ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో ఈ వక్ఫ్ బోర్డు వ్యతిరేక చట్టాన్ని చట్టాన్ని గురించి వ్యతిరేకంగా ఒక భారీ ఉద్యమం జరుగుతుంది. ఈ నేపథ్యంలో గతంలో ఆ, లైట్లు ఆర్పడం ఒక ఉద్యమం జరగడం, చాలా మంది అనుకున్నారు ఇదేది లైట్లు, ఇదే మా ఒక పెద్ద నిరసన, అది అవమానం ప్రభుత్వానికి. మొత్తం ఒక్కసారిగా ఒక పెద్ద ఆ, దేశంలో జ- రెండో అతి పెద్ద సమూహము ఒక్కసారిగా లైట్లు ఆర్పేసిందంటే ఇది యాక్చువల్గా ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటు. ఆ నేపథ్యంలోనే మరి ఈ మధ్య కొద్దిగా ఈ యుద్ధ వాతావరణం, ఈ పరిస్థితులను బట్టి ఆ, ముస్లిం పర్సనల్ లా బోర్డు కొద్దిగా ఉపశమనం, కొద్దిగా టైం ఇచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇరవై తేదీ నంద్యాల దేశవ్యాప్తంగా ఇరవై ఐదు దేశవ్యాప్తంగా ఒక మానవహారం ఏర్పడడానికి ఒక ఆదేశం ఇచ్చింది. దేశవ్యాప్తంగా జరుగుతుంది ఈ ఉద్యమము. మహిళ.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.